హాయ్ అండి, welcome to story book world. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రిష్విక్ వాళ్ళ అమ్మని తిట్టేసి తన ఫ్లోర్లోకి వెళ్ళాడు. తర్వాత వాళ్ళ అమ్మ కోపంతో అక్కడే కూర్చొని ఉంటుంది. ఆమె భర్త శరత్ తనతో, నేను ఎంత చెప్పినా వినవు రూపా, అసలు ఇక్కడికి రావడమే నాకు ఇష్టం లేదు. కానీ నీకోసం ఒప్పుకున్నా. వాడేమో నిన్ను నన్ను నోటికి వచ్చినట్లు అంటాడు. ఇదంతా అవసరమా అంటే ఇంత ఆస్తి వాడికే కాదు మన పిల్లలకి కూడా అని నా నోరు కట్టేయించావు అని అంటుంటే వాళ్ళ పిల్లలు నిహాన్, లావణ్య అక్కడికి వస్తారు. నిహాన్ వాళ్ళ అమ్మతో, అమ్మ నిన్ను అన్నయ్య అలా అంటుంటే మాకు కోపం వచ్చింది, ఇంకా చాలు వెళ్ళిపోదాం అంటాడు. లావణ్య, అవునమ్మా, ఈ ఆస్తి మీద నాకు నిహాన్కు ఎటువంటి హక్కు లేదు, అసలు మాకు ఆశ కూడా లేదు అనగానే రూప అందుకుంటూ, మీ ముగ్గురు ఆపండి, వాడిని మీకన్నా ముందు కన్నాను, వాడు నా రక్తమే, ఇప్పుడేదో వాగాడని ఇంత ఆస్తిని వదిలేసి వెళ్ళిపోతామా? నేనంటూ వాడికి జన్మనివ్వకపోతే వాడు హీరో ఎలా అయ్యేవాడు? ఇంత ఆస్తి ఎక్కడి నుంచి సంపాదించేవాడు? సో నాకు దీనిలో వాటా ఉంది. నేనేమి మొత్తం ఆస్తి అడగను, నాకు రావాల్సింది రాబట్టుకునే వెళ్తాను, న్యాయంగా అయినా కుదరకపోతే అన్యాయంగా అయినా అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయింది. శరత్, నిహాన్, లావణ్య ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని తల కొట్టుకుంటారు. రిష్విక్ హీరో అయ్యి 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. అన్ని రకాల యాడ్స్ చేశాడు. కొన్నిటికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. ఇండస్ట్రీలో గోల్డెన్ లెగ్ అని టాక్ తెచ్చుకున్నాడు. ఆఫర్ మీద ఆఫర్స్ వచ్చాయి. బోలెడు ఆస్తి సంపాదించాడు. వాటితో పాటు తలపొగరు కూడా సంపాదించాడు. ఎవరికైనా తన దగ్గర రావాలన్నా భయమే. ప్రేమగా ఎవరినీ చూడడు. కానీ తన దగ్గర పనిచేసే వాళ్ళందరికీ ఫుల్ శాలరీస్ ఇస్తాడు. అందుకే ఎప్పుడైనా తిట్టినా తనవి విడిచి వెళ్ళరు. ఆ డబ్బు కోసం కన్నతల్లితో సహా అందరూ. ఇంకా తన ఇంటిని గురించి చెప్పాలంటే అది తన ప్రాణం. ఆ ఇంట్లో ఉండే కొన్నింటిని తను మాత్రమే వాడాలి. Lift, swimming pool, gym. అంతేకాదు తన అనుమతి లేకుండా తన ఫ్లోర్లోకి రాకూడదు. అందులోనే gym, swimming pool, mini theatre, తన పర్సనల్ రూమ్. తన పైన ఫ్లోర్లో మూవీ డిస్కషన్స్కి ప్రత్యేకంగా ఒక హాల్, అందులో మినీ బార్. అక్కడ ఉండే ఫర్నిచర్ అంతా చాలా రిచ్గా ఉంటుంది. రూప అండ్ ఫ్యామిలీ కిందనే ఉండాలి. ఎవరూ పైకి రాకూడదు. ఒకసారి రూప వచ్చింది తన కొడుకే కదా అని. అది రిషి లేనప్పుడు. అదంతా చూసి నోరు తెరిచింది. రోజులో దాదాపు అక్కడే గడిపింది. ఆ రోజు రిషి తొందరగా వచ్చాడు. తను వచ్చేసరికి ఆమె అక్కడే కూర్చుని ఏదో మూవీ చూస్తుంది. ఇదంతా చూసి అయ్యగారి కోపం పీక్స్కి వెళ్ళింది. సర్వెంట్స్తో ఆమెను కిందకు పంపాడు. 2 రోజులు అన్నం పెట్టలేదు. నిహాన్ లావణ్య పెట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాడు. ఆ టైంలో శరత్ ఊరెళ్ళాడు. ఆ 2 రోజులు వాటర్, కాఫీ, టీ మాత్రమే ఇచ్చారు. ఆ ఇంట్లో రిష్విక్ చెప్పిందే వేదం. తన స్వయంగా సంపాదించుకున్నాననే అహంకారం. ఎంత కన్నతల్లి అయినా ఆమె అలా తన పర్మిషన్ లేకుండా వచ్చి అలా చేసేసరికి సార్కి కాలింది. అప్పటినుంచి పై ఫ్లోర్కి కాపలా పెంచాడు. అఫ్కోర్స్ వాళ్ళ అమ్మ వలన తను చిన్నప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాడు. అందుకే ఆమె అంటే అయిష్టం. కానీ తనకు తెలియకుండానే తనని ప్రేమించే వాళ్ళు ఉన్నారు ఆ ఇంట్లో. ఈ లోకంలో డబ్బు తప్ప ప్రేమ అనేదే లేదని బలంగా నమ్మాడు కాబట్టి ఈయనగారు అంత త్వరగా ఎవ్వరికీ నమ్మడు. ప్రస్తుతం పైకి వచ్చి రిషి కాసేపు వర్కౌట్స్ చేస్తాడు తన జిమ్లో. తర్వాత స్టీమ్ బాత్ చేస్తాడు. కాసేపు అలా చేశాక బయటకు వచ్చి తన రూమ్లో డ్రెస్ చేంజ్ చేసుకొని రిలాక్స్ అవుతూ ఫోన్ ఆన్ చేశాడు. ఫుల్ మెసేజ్లు, మిస్డ్ కాల్స్, అలర్ట్స్ ఉంటాయి. అన్నీ తీసి చదువుతాడు. నిన్న జరిగిన సంగతే ఎక్కడ చూసినా. కాకపోతే తనకు తెలియని కొత్త విషయం ఏమంటే సుకృతి ఆ కాంపిటీషన్లో ఫైనల్కి వచ్చిన వాళ్ళందరికీ తన రెస్టారెంట్లో చెఫ్గా జాబు ఇచ్చేసింది. అంటే అక్కడ నేను ఇడియట్ని అయితే ఆమె మాత్రం దేవత అయింది. కృతీ, నిన్ను మాత్రం వదలను. అంతకు అంత నీకు బుద్ధి చెప్పకపోతే నా పేరు రిషి కాదు అని 5 నిమిషాలు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. వెంటనే మేఘమాలకి కాల్ చేసి ఏదో చెప్పాడు. కాల్ కట్ చేసి ఏ మీడియా నిన్ను పైకి లేపిందో అదే మీడియా లో నిన్ను బ్లేమ్ చేయించుతా అనుకున్నాడు.
సుకృతి మెడిటేషన్ చేస్తుంది. ఆ రూమ్ అంతా కొటేషన్స్, బుద్ధుడి ఫొటోస్తో నింపి వుంది. తనది అంతా ఒక పద్ధతి, ప్లాన్ ప్రకారం చేస్తుంది ఏదైనా. మార్నింగ్ 6 గంటలకి లేస్తుంది. జాగింగ్, వర్కౌట్స్, తర్వాత స్నానం, అప్పుడు ఒక అరగంట
మెడిటేషన్, అది అయ్యాక ఒక పావుగంట పూజ మందిరంలో పూజ, వీటిల్లో ఏదీ మిస్ అవ్వదు. తనకు దేశం అంతటా 30 వరకు రెస్టారెంట్ బ్రాంచీలు ఉన్నాయి. అయితే అంతేకాదు యుఎస్, యూకేలలో కూడా బ్రాంచీలు ఓపెన్ చేసింది. తను 8:30కి బ్రేక్ఫాస్ట్కి కూర్చునే వరకు ఇంట్లో అందరూ వస్తారు. అమ్మ శ్రావణి, నాన్న కిషోర్, అక్క సుప్రజ, తమ్ముడు సూర్యతేజ్, ఇంకా తనకు అందరికన్నా ఇష్టమైన తన అమ్మమ్మ. అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ తినటం వాళ్ళ అలవాటు. ఇంట్లో ఎంతమంది పనివాళ్ళు ఉన్నా వంట మాత్రం శ్రావణినే చేస్తుంది.
సుకృతి వచ్చి కూర్చుని, అమ్మా ఇవాళ
ఎందుకో ఒకటే ఆకలి, ఏం చేశావ్ అని అడిగింది. ఆమె నవ్వుతూ, ఎందుకో కృతి ఇవాళ నీకు ఇష్టమైన చపాతీ కుర్మా చేయాలనిపించింది అనగానే సుకృతి వావ్ thank you అమ్మా అన్నది. కిషోర్ సుప్రజతో,
ఇవాళ వినయ్ కలుస్తా అన్నాడు కాబట్టి తొందరగా రెడీ అవ్వు అనగానే సుకృతి, అక్క నేను నీకు మ్యాచింగ్ సెట్ తెచ్చాను, మన రూమ్లో పెట్టాను నీ జ్యువెలరీ ర్యాక్లో అన్నది. సుప్రజ అలాగే అని వాళ్ళ అమ్మతో, అమ్మ వినయ్ శారీలో రమ్మన్నాడు, నాకు హెల్ప్ చేయండి నువ్వు అమ్మమ్మ అని అడిగింది. వాళ్ళు అమ్మమ్మ హవ్వ సిటీలో టాప్ డాక్టరు మళ్ళీ చీర కట్టాలన్నా అమ్మ, డబ్బులు కావాలంటే నాన్న, ఏమైనా కొనియాలంటే చెల్లి, బయట తిప్పాలంటే తమ్ముడు, బుచ్ అలా సాగుతుంది నీకు అన్నది. సుప్రజ, నీకెందుకే ముసలి అంత కుళ్ళు, తినింది చాలు పద చీర కట్టాలి అన్నది. సుకృతి తినేసి, అమ్మ నేను బయలుదేరుతున్నా, బాయ్ నాన్న అని లేచింది. వాళ్ళ నాన్న, కృతి నీతో మాట్లాడాలి, నా రూమ్కి రా, మీరందరూ కూడా అనేసి ఆయన వెళ్ళగానే అందరూ ఆయన్ని అనుసరించారు. ఆ ఇంట్లో అంతే,
ఎవ్వరి మధ్య సీక్రెట్స్ ఉండవు. ఏదైనా ఇంపార్టెంట్ విషయం అయితే అందరూ కలిసే మాట్లాడుకుంటారు. అందరూ శ్రావణి వాళ్ళ బెడ్రూమ్కి వచ్చారు. చెప్పండి నాన్న, ఎనీథింగ్ రాంగ్ అని అడిగింది. నిన్న ఏంటి కృతి ఆ న్యూసెన్స్ వాడు ఎందుకు వచ్చాడు అక్కడికి, నీతో అంత రూడ్గా మాట్లాడాడు, గతం మర్చిపోయాడా? నువ్వు వాడికి చేసిన హెల్ప్, నీ సాక్రిఫైస్లు ఇవన్నీ గుర్తులేవా? ఇడియట్. నాకు రోడ్డు మీద వాడి వాల్ పోస్టర్ కనపడితేనే నీకు చేసిన అన్యాయం గుర్తొచ్చి వాడిని చావగొట్టాలి అన్నంత కోపం వస్తుంది. అలాంటిది నువ్వు ఎలా భరించావు నీ పక్కన అని కోపంగా అడిగాడు. సుకృతి ఏం చెప్తుందా అని అందరూ తన్నే చూస్తున్నారు. నాన్నా మీకు ఆ రోజు ప్రామిస్ చేశాను. నా లైఫ్లో ఏదీ దాచను అని. తను వస్తాడని చాణక్య నాతో
చెప్పలేదు. నేను అతన్ని చూసి షాక్.
తనంతట తానే నన్ను కదిలించాడు. చాలా తక్కువ చేసి మాట్లాడాడు. సూర్యతేజ అందుకుని అవును నాన్నా అక్కని తన స్టేటస్ కాదని వంటమనిషి అని చీప్గా మాట్లాడాడు. నేను అక్కడ ఉంటే చెప్పేవాడిని. అప్పటికీ విశ్వ, కృష్ణ ఊరుకోలేదు అన్నాడు. కిషోర్ సరే వాడి మీద పరువు నష్టం కేసు వేద్దాం. ఏమంటావ్ అని అడిగాడు. సుప్రజ అంత అవసరం లేదు నాన్నా. నిన్నంతా టీవీ, సోషల్ మీడియా అతడిని ఒక ఆట ఆడుకున్నాయి. దెబ్బకి అజ్ఞాతంలోకి వెళ్ళాడు అన్నది. కృతి ఇప్పుడు ఏం వద్దు నాన్నా. ఈసారి నా జోలికి వస్తే చూద్దాం అన్నది.
కిషోర్ సరే నీ ఇష్టం. కానీ
ఒకటి ఇంకెప్పుడూ వాడు ఉన్న చోటుకు వెళ్ళకు. వాడు అనే మాటలకు చేసే పనులకు ఓర్చుకునే ఓపిక నీకు ఉందేమో చూస్తూ కూర్చునే సహనం మాకు లేదు అంటూ వెళ్ళిపోయాడు. మిగతా అందరూ అవునన్నట్లు ఒక లుక్ ఇచ్చారు. సుకృతి అందరికీ బాయ్ చెప్పి బయటకు వెళ్ళేసరికి కృష్ణ కారుతో రెడీగా ఉన్నాడు. కృతి ఎక్కగానే విశ్వ కూడా కృష్ణ పక్కన కూర్చున్నాడు. విశ్వ జూబ్లీహిల్స్లో మన బ్రాంచ్లో కదా మన చెకింగ్, అక్కడికి వెళ్దాం అన్నది. ఓకే మేడమ్ అన్నాడు. వీళ్ళు వెళ్ళేసరికి ఆ బ్రాంచ్ ఇన్ఛార్జ్ సుకృతికి విష్ చేసి లోపలికి తీసుకెళ్ళాడు. సుకృతి లోపలికి వెళ్ళి కుకింగ్ సెక్షన్ నుండి డైనింగ్ ఏరియా అన్నీ తనే చెక్ చేసుకుంటుంది. ఎక్కడా క్వాలిటీలో రాజీ పడదు. ఒక్కోసారి తను కూడా చెఫ్లా మారి పోయి సాయంత్రం వరకు అక్కడే ఉంటుంది. అలా ఎందుకు చేస్తావ్? ఏదో ఒక గంట అయితే ఓకే. రోజంతా ఎందుకు? వేలకు వేలు శాలరీలు ఇచ్చి పెట్టుకున్నాం చెఫ్ని అంటారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. నేను ఎంత ఎత్తు ఎదిగినా నా మూలాల్ని మర్చిపోలేదు అంటుంది.
ఒక్కోసారి నార్మల్గా వచ్చి బయట నిల్చుని తన రెస్టారెంట్ నుంచి తిని బయటకు వచ్చిన వాళ్ళను ఎలా ఉంది ఇక్కడ ఫుడ్ అని ఫీడ్ బ్యాక్ తీసుకుంటుంది. తనే ఓనర్ అని తెలియక వాళ్ళు చెప్పే ఫీడ్ బ్యాక్తో తన బిజినెస్ డెవలప్ చేసేది. సుకృతి వచ్చి తన ఆఫీస్ రూమ్లో సిస్టమ్ చూస్తోంది. ఇన్ఛార్జ్ వచ్చి మేడమ్ మీతో మాట్లాడాలి అన్నాడు. చెప్పండి అంటూ ఆయన కూర్చోమని చైర్ చూపిస్తుంది. ఆయన అది ఇక్కడ మనం చాలాసార్లు మూవీ షూటింగ్లకు పర్మిషన్స్ ఇచ్చాం. అవును అయితే? ఒక వారం క్రితం ఒక ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ వచ్చాడు. రేపటికి మన రెస్టారెంట్ రూఫ్ గార్డెన్ షూటింగ్ ఇమ్మని అడ్వాన్స్ ఇచ్చాడు. ఓకే. అయితే రేపే ఇక్కడ జరిగేది హీరో రిష్విక్ గారి షూటింగ్. నిన్న అతను మీతో గొడవపడ్డాడు కదా అందుకే వాళ్ళకి ఇవ్వాలా వద్దా మిమ్మల్ని అడుగుదామని. సుకృతి పెన్తో నుదురు మీద కొట్టుకుంటూ 2 నిమిషాలు ఆలోచించి చూడండి. మనల్ని అడిగింది అతను కాదు. వాళ్ళ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్. ఇతనేదో మనల్ని బ్లేమ్ చేశాడని మనం ఇప్పుడు ఇవ్వమంటే అప్పటికప్పుడు వాళ్ళకి వేరేది దొరకడం కష్టం. సో నాకేం ఇబ్బంది లేదు. కానీ ఒకటి రావటానికి వాళ్ళకి అభ్యంతరం ఉందేమో అడిగింది. ఒకవేళ రావటం లేదంటే వాళ్ళ అడ్వాన్స్ తిరిగి ఇచ్చేయండి అన్నది. ఆయన ఓకే మేడమ్ అని వెళ్ళిపోయాడు. ఆ రోజు ఈవినింగ్ టెన్నిస్ ఆడుతుంటాడు రిష్విక్ తన ఫ్రెండ్స్తో. మధ్యలో కాల్ వస్తుంది. తను నెక్స్ట్ కమిట్ అయిన మూవీ ప్రొడ్యూసర్ నుంచి. ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో. ఏంటి రిషి గారూ! మన సినిమా మొదటి షెడ్యూల్ ఫిక్స్ చేశాం. అయితే ముందు మన సిటీలోనే ఆనుకుని ఒక రెస్టారెంట్కి వెళ్ళి వాళ్ళ మేనేజర్ని పర్మిషన్ తీసుకున్నా.
కానీ అంటూ ఆపాడు. రిష్విక్ ఆపారే చెప్పండి ఏమైంది? అన్నాడు. అది నిన్న మీతో గొడవైన వాళ్ళది రెస్టారెంట్. అయితే ఇప్పుడేంటి? వాళ్ళు ఇవ్వం పొమ్మన్నారా? మన స్టూడియోలోనే సెట్ వేయండి అన్నాడు ఆయన. వాళ్ళేం వద్దని చెప్పలేదు. మనకు ఏమైనా అభ్యంతరం ఉందేమో అని అడిగారు. మీకు ఏమి అభ్యంతరం ఉందేమో అని కాల్ చేశా అన్నాడు. రిష్విక్ ఆలోచిస్తూ నాకేం అభ్యంతరం లేదు. రేపు ఏం టైంకి రావాలో ఇన్ఫార్మ్ చేయండి అని ఫోన్ పెట్టేశాడు. ఏదో ఆలోచిస్తూ భలే దొరికావే చెప్తా నీ సంగతి అనుకున్నాడు. సుకృతి ఇంట్లో చెప్పింది షూటింగ్ విషయం. అక్కా నువ్వెందుకు ఒప్పుకున్నావ్? వద్దని చెప్పాల్సింది అన్నాడు తేజ. సుప్రజ అందుకుంటూ అలా ఎలా చెప్తుంది? అతనికి ఎటూ ఎథిక్స్ లేవు. మనమైతే అలా ఉండలేం కదా అన్నది కిషోర్. సరే నువ్వు ఓకే అన్నావు కదా, అయితే నువ్వు అటు వెళ్ళకు సరేనా అన్నాడు. అందరూ పడుకోవటానికి వెళ్ళిపోయారు. సుప్రజ, సుకృతి ఇద్దరూ ఒక రూంలోనే పడుకుంటారు. శ్రావణి ఇద్దరికీ పాలు తెచ్చిచ్చింది. కృతీ! ఒకటి అడుగుతాను నిజం చెప్తావా? అడుగమ్మా. నీకు రిషి మీద ప్రేమ అలాగే ఉందా? సుకృతి. అమ్మా! నీకు ఎందుకు అలా అనిపించింది? సుప్రజ అందుకుంటూ అమ్మకే కాదు నాకూ అదే డౌట్ అన్నది కృతి భుజంపై చేతులేసి. నాకు తనపై కోపం, ద్వేషం తప్ప ఎలాంటి ఫీలింగ్స్ లేవు. ఎప్పుడైతే తను నా ప్రేమను తక్కువ చేశాడో ఆ రోజే నా ప్రేమ చచ్చిపోయింది అన్నది కృతి. కానీ అతను నీ అంటూ ఏదో చెప్పబోయింది సుప్రజ. కృతి చెయ్యి అడ్డం పెట్టి.
తెలుసక్కా! నువ్వేం చెప్పాలనుకుంటున్నావో.
నాకు అతను ఏమీ కాడు అన్నది శ్రావణి. అయితే నువ్వు పెళ్ళి చేసుకో కృతీ! నెక్స్ట్ మంత్ అక్క పెళ్ళి. తర్వాత నీకూ సంబంధాలు చూస్తారు.
నాన్న అన్నది. ప్లీజ్ అమ్మా, పెళ్ళి ఒక్కటేనా లైఫ్ అంటే ఇంకేం లేదా? పెళ్ళి అంటే లైఫ్లో ఒక భాగం మాత్రమే. అంతేకానీ పెళ్ళే లైఫ్ కాదు. అయినా నా సంగతి తెలిసి పెళ్ళి అంటారేంటి అన్నది. అది కూడా ఎంతో చిన్నగా. తన గొంతులో బాధ, కోపం కూడా లేవు. చూడు కృతి, ఒకసారి లైఫ్కి ఇంకో ఛాన్స్ ఇవ్వు చూద్దాం. అందరూ రిషి లాంటి వాళ్ళు ఉండరు అని శ్రావణి వెళ్ళిపోయింది. కృతి నీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను. మళ్ళీ చెప్తున్నా. నిన్ను వదిలేసి పెళ్ళంటూ వెళ్ళిపోవడం నాకు చాలా బాధగా ఉంది. అందుకే నీవు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి రా. నీ లైఫ్ ఇక్కడే ఆగకూడదు అన్నది సుప్రజ. సుకృతి ఏం మాట్లాడలేదు. పడుకొని కళ్ళు మూసుకుంది. కృతి I love you అంటూ రిషి కనిపించాడు.